Welcome to I B T V. Srikalahasti నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని భవానీ శంకరాపురం దళిత సర్పంచ్ రాజశేఖర నాయుడుకు బ్రదర్స్ ఇబ్బందులు కలిగిస్తున్నట్లు ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. చెంచు రామానాయుడు, శేఖర్ నాయుడు అనే అన్నదమ్ములు తన పనులకు అడ్డుపడుతున్నారని రాజయ్య వాపోయారు. తన వయసు అరవై మూడు ఏళ్లని, గతంలో రెండుసార్లు సర్పంచ్గా సేవలందించానని పేర్కొన్నారు. గ్రామానికి మంజూరైన పోస్టాఫీసుకు తన అనుమతి లేకుండా బలవంతంగా ఇతర ప్రాంతానికి తరలించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది దళితులపై కుల వివక్ష స్పష్టమని మండిపడ్డారు. తొంభై శాతం గ్రామస్తులు తనకు మద్దతుగా ఉన్నారని పేర్కొంటూ కలెక్టర్, జిల్లా పంచాయతీ అధికారి దృష్టికి విషయం తీసుకెళ్లాలని, తగిన చర్యలు తీసుకుంటారని తెలిపారు.
వేడు నియోజకవర్గము బుచ్చినాయుడు కండ్రిగ మండలము భవానీ శంకరాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన రాజయ్య అనే నేను నేను ఏ ఒక్క పని చేస్తున్నా మా ఊర్లో ఇద్దరు నాయకులు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. రెండోది ఏంటంటే ఆ ఊర్లో శ్రీనివాస నాయుడు కావచ్చు, మహేష్ నాయుడు కావచ్చు, ఇకపోతే మహేష్ నాయుడు అయితేనేమి, బాబు నాయుడు అయితేమి, వైస్ సర్పంచ్ శ్రీనివాసుల నాయుడు అయితేమి, చంద్రయ్య నాయుడు అయితేమి, వీళ్ళందరూ కూడా నాకు ఎలాంటి ఇబ్బందులు లేదు. నేను మొదటి నుంచి నా వయసు అరవై ఐదు సంవత్సరాలుగా వస్తున్నది. ఎన్టీ రామారావు వచ్చింది మొదలుకొని తెలుగుదేశం అంటే నాకు చాలా అభిమానము. ఆ పార్టీలోనే ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్నాను. ఈరోజు కూడా ఎస్వీ నాయుడు ఎట్ట చెప్తే అట్ట వినేవాడిని. నా మాట అబద్ధం అయితే ఒకవేళ మీరు ఎస్వీ నాయుడిని కూడా అడిగి తెలుసుకోండి. ఈరోజు కూడా నన్ను ఎస్వీ నాయుడు అంత గౌరవంగా చూసుకుంటాడు. ఈ విషయంకి వస్తే కూడా ఏదైనా చెప్తే కూడా నువ్వు ఉండరా నేను ఉన్నాననేది కూడా నాకు ఒక భరోసా ఇస్తాడు. అదేవిధంగా మా ఊర్లో ఒక పోస్ట్ ఆఫీస్ వస్తే పంచాయతీ తరఫున నేనేదో రిజర్వేషన్తో ఒకటి ఇస్తే నాకు నేను ఇచ్చిన తావు కాకుండా నేను ఇచ్చితే వాళ్ళకి నామోషాన్ని, దళితులు ఇస్తే నామోషాన్ని నాయుళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చెంచురామనాయుడు కావచ్చు, శేఖర్ నాయుడు వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు ఆ ఊర్లో పెద్ద లీడర్లుగా దళితులు ఎక్కువ చేతే వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళకి వాళ్ళ కింద మేము పనిచేస్తుంటేనే వాళ్ళకి ఆనందము. మనం తెలిసో తెలియకో ఒక అధికారపూర్వకంగా ఒక సర్పంచ్ ఉండేటప్పుడు ఆయన ఏది చేసినా వాళ్ళకి ఇష్టపడరు. ఏది చేయాలన్నా బూడిదలో పోసిన పన్నీరులాగా చూస్తారు. ఎందుకంటే దళితులు ఆ విధంగా ఎన్నో రోజులుగా నేను ఎస్వీ నాయుడుకి చెప్తా ఉంటే నన్ను ఇప్పటికీ ఓదారుస్తూనే ఉన్నాడు. నేను వచ్చి మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు ఆయన ప్రస్తుతానికి విజయవాడలో ఉన్నాడు. ఈ విధంగా జరుగుతూ ఉన్నది. నా వల్ల అయితే ఏ పొరపాటు ప్రతి ఒక్క విషయం నేను చూసుకుంటున్నాను. ఆ గ్రామంలో ఎవరైనా నన్ను అనేక రకాలుగా చూసుకుంటారు. నన్ను రెండు సార్లుగా రెండు సార్లుగా రెండు సార్లుగా నన్ను ఎన్నికై ఉన్నాను. ఒకసారి పెద్ద పెద్ద పంచాయతీ అయిన ఆలత్తూరు భవానీ శంకరాపురం సర్పంచ్ అయినాను తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు. మళ్ళీ ఈరోజు మళ్ళీ భవానీ శంకరాపురం తొలి పంచాయతీ అయిన తర్వాత మళ్ళీ సర్పంచ్ అయినాను. ఇది సమస్య. ఈ విధంగా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళిద్దరితో తప్ప నాకు ఇంకేదీ లేదు. ఎందుకంటే బంధువర్గంగా వాళ్ళు కొంతమందిని పట్టుకొని నేను ఏదన్నా మాట్లాడకపోతే నాకు ముందు పోయి పేపర్లకు ఇవ్వడము, నన్ను అనా అనవసరంగా మాట్లాడడము, రకరకాలుగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి కామందుల వారు ఈ ఇది విన్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం.
జిల్లా తెలుగుదేశం అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.